క్రీడారంగంలో మానవుడి మనుగడ ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుందని, ప్రతి వ్యక్తి ఏదైనా ఒక క్రీడను ఎంచుకోవాలని మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు సూచించారు. కరీంనగర్ జిల్లాలోని మెట్పల్లి మినీ స్టేడియంలో నిర్వహించిన ఫోటోగ్రాఫర్ల ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లను డీఎస్పీ ప్రారంభించారు. ఫోటోగ్రాఫర్ల ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, చిన్న పిల్లలతో సహా చదువుతున్న యువతి యువకులతో పాటు ఉద్యోగ వృత్తిరీత్యా ప్రతి ఒక్కరికి క్రీడలు ఎంతో ఉల్లాసం, ఆనందాన్ని అందిస్తుందని అన్నారు. అనంతరం టాస్ వేసి క్రికెట్ మ్యాచ్ ప్రారంభించిన డీఎస్పీ బ్యాట్ పట్టి బంతిని ఆడి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని కలిగించారు.
అరే ఆగండి ఆగండి ఆగండి.
అయ్యి బాలర్ నొక్కలు ఫోకస్ చేద్దలే పాపం.
Hey, go.